Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి టమాటోతో పప్పుచారు. చింతపండు పడని వారు, గ్యాస్ట్రిక్ ట్రబుల్, ఎసిడిటీ ప్రాబ్లం ఉన్నవారు చింతపండు అవాయిడ్ చేసి ఇలా టమాటోతో పప్పుచారును ట్రై చేయండి. ఆ ప్రాబ్లమ్స్ లేని వారు కూడా ప్రతిసారి మీ ఇంట్లో పప్పుచారు చేస్తే టమాటోలతోనే చేయమంటారు, అంత టేస్టీగా ఉంటుందండి. ముఖ్యంగా ఈ టమాటో పప్పుచారును అన్నంలో పోసుకొని తినరండి, జుర్రుకుంటూ తాగుతారు, అంత కమ్మగా ఉంటుంది. దీనితో పాటు టమాటోలతో రసాన్ని కూడా పెట్టి చూపిస్తున్నాను. ఈ టమాటో రసం అయితే వేడి వేడి అన్నంలోకే కాకుండా ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మా ఇంటి స్పెషల్ ఈ టమాటో పప్పుచారు, టమాటో రసము. దీంట్లో ఒక స్పెషల్ పువ్వు వేయడం వలన స్పెషల్ టేస్ట్ అనేది వస్తుంది. మరి ఆలస్యం చేయకుండా ముందుగా టమాటో పప్పుచారును ఎలా చేయాలో చూసేద్దాం.
టమాటా పప్పుచారు ప్రిపరేషన్కు ముందుగా ఒక కప్పు వరకు కందిపప్పును తీసుకోవాలి. ఇలా వన్ కప్పు కందిపప్పును కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని రెండు మూడు సార్లు నీళ్ళతో శుభ్రంగా కడిగేసి పెట్టుకోండి. పర్ఫెక్ట్ కొలతల ప్రకారం నేను క్లియర్గా చెప్తాను కాబట్టి క్లియర్గా అబ్జర్వ్ చేయండి వీడియో అనేది. ఇలా పప్పును కడిగేసిన తర్వాత అర లీటర్ మాత్రమే వాటర్ వేసుకొని పెట్టుకోవాలి. మనం వాటర్ ఎక్కువ వేస్తే విజిల్స్ వచ్చినప్పుడు వాటర్ అనేది బయటకు చిమ్ముతుంది కాబట్టి వాటర్ తగినంత మాత్రమే వేసుకోండి. ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు, ఒక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత కుక్కర్ లిడ్ పెట్టేసి ఆరు నుంచి ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. సిక్స్ టు ఎయిట్ విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్లోని వేపర్ అంతా వెళ్ళిపోయిన తర్వాత పప్పును చూడండి ఇలా స్మూత్గా పేస్ట్ లాగా రుద్దుకోండి. పప్పులో ఎక్కడ కూడా బద్ద లేకుండా చూసుకోండి. తర్వాత పప్పు మరీ గట్టిగా అనిపిస్తే ఒక పావు లీటర్ వరకు వాటర్ వేసుకొని ఈ విధంగా పప్పును స్మూత్ పేస్ట్ లాగా చేసి రెడీగా పెట్టేసుకోవాలి. చూసారు కదా, పప్పు ఇలా ఉంటేనే పప్పుచారు బాగుంటుంది. తర్వాత పప్పుచారుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూసేయండి. మనం తీసుకున్న ఒక కప్పు కందిపప్పుకు మూడు వందల గ్రాముల టమాటాలు తీసుకోండి. ఈ సైజు టమాటాలు ఒక ఐదు వరకు తీసుకుంటున్నాను నేను. అయితే టమాటా రసం పర్ఫెక్ట్గా ఉంటేనే ఈ టమాటా పప్పుచారు టేస్ట్ బాగుంటుంది కాబట్టి మనం తీసుకున్న ఈ కప్పు కందిపప్పుకు ఈ ఐదు టమాటాల నుంచి వచ్చిన రసం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇలా టమాటాలను కడిగేసి ముక్కలుగా కట్ చేసుకొని ఒక గిన్నెలోకి వేసుకొని ఒక అర లీటర్ వరకు వాటర్ వేసుకొని ఈ టమాటాలను ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అయితే కొద్దిగా పసుపును వేసి మీడియం ఫ్లేమ్లో ఒక పది పది నిమిషాల పాటు ఉడికించుకోండి. ఈ పది నిమిషాలలో టమాటాలు అనేది కంప్లీట్గా ఉడికిపోతాయి. లోకల్ టమాటా అయితే పది నిమిషాలలో ఉడుకుతుంది. కొంచెం హైబ్రిడ్ టమాటా అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. చూడండి, టమాటాలు ఉడికాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. దానిపైన ఉన్న పొట్టు కంప్లీట్గా సపరేట్ అయింది అంటే టమాటాలు పర్ఫెక్ట్గా ఉడికినట్టు.
మనకు అంతేకాదండి, ఇందులో ఉన్న వాటర్ కూడా కంప్లీట్గా రెడ్డిష్ కలర్ రావాలి. ఇలా కలర్ చేంజ్ కాగానే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారిన తర్వాత దీంట్లో కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ దీని నుంచి వచ్చిన రసాన్ని సపరేట్ చేసి పెట్టుకోవాలి. మీరు క్లియర్గా వినండి. ఈ టమాటాలు ఉడికించిన దాన్ని చల్లారిన తర్వాత దీంట్లో ఒక అర లీటర్ వరకు వాటర్ కొన్ని కొన్ని యాడ్ చేస్తూ పల్చగా ఈ విధంగా టమాటా రసాన్ని తీసి పెట్టుకోండి. చూడండి, టమాటా రసం అనేది ఇలా లిక్విడ్గానే తీసుకోవాలి. దాదాపు నేను ఒక అర లీటర్ వరకు వాటర్ యాడ్ చేసి ఈ విధంగా చింతపండు సారీ టమాటా నుంచి గుజ్జు నుంచి రసాన్ని తీసాను. వీడియోలో చూపిస్తున్నట్టు టమాటా రసం అనేది ఇలా ఉండాలండి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగా ఉండకూడదు. అంటే మనం తీసుకున్న ఐదు టమాటాల నుంచి దాదాపు ఒక వన్ లీటర్ వరకు టమాటా రసాన్ని తీసి రెడీగా పెట్టేసుకోండి. ఇప్పుడు దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒక పది నుంచి పన్నెండు వరకు పచ్చిమిర్చి తీసుకోవాలి. ఆ పచ్చిమిర్చిని కూడా ఈ విధంగా కట్ చేసి తీసుకోండి. అయితే దీంట్లో మనం కారం పొడి ఏమీ వేయకూడదు, పచ్చిమిర్చితోటే చేసుకోవాలి. తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను కూడా ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. తర్వాత ఒక పెద్ద టమాటాను కూడా కట్ చేసి పెట్టుకోవాలి. ఇవి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చి ఇప్పుడు పప్పుచారు ప్రిపరేషన్ చూద్దాము. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక వెడల్పాటి గిన్నెను పెట్టుకోండి. పప్పుచారు కదా, కొంచెం గిన్నె పెద్దగానే ఉండాలి. తర్వాత దీంట్లో ఒక ఆరు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకొని అది కొంచెం హీటెక్కిన తర్వాత ఒక పరి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, ఒక పావు టీ స్పూన్ వరకు మిర్చి సీడ్స్ వేసుకోండి. ఇవి ఉంటే వేసుకోండి, లేదా స్కిప్ చేసేయండి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఆరు ఎండుమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. నేను అన్నీ పర్ఫెక్ట్గా మీకు చూపిస్తున్నాను కాబట్టి నేను వేసిన ప్రకారమే చేసుకుంటేనే మీకు పర్ఫెక్ట్ టేస్ట్ తెలుస్తుంది. తర్వాత పచ్చిమిర్చి ఉల్లిపాయ ముక్కలు వేసిన తర్వాత ఒక టూ మినిట్స్ పాటు ఇలా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఉల్లిపాయ ముక్కలు కంప్లీట్గా ఆయిల్లో ఫ్రై అయిన తర్వాతనే ఒక గుప్పెడు కరివేపాకు రెబ్బలు, ఒక వన్ టీ స్పూన్ వరకు పసుపు, ఒక వన్ టీ స్పూన్ వరకు అప్పుడే దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి. ఇవి కంప్లీట్గా ఆయిల్లో ఫ్రై అయిపోవాలండి. తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చి ఇదండి. ఇలా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా బిర్యానీ పువ్వు తీసుకోండి. దీనిని కొన్ని ప్రాంతాలలో రాతి పువ్వు, రాక్ ఫ్లవర్ అంటారు, బండ పువ్వు అంటారు, రకరకాలుగా పిలుస్తారండి. ఆల్రెడీ మన ఛానల్లో పప్పుచారు ఉంది కదా వీడియో, అది ఇరవై ఒక లక్షల పైన చూసారన్నా కదా, అందులో కూడా ఇది వేశాను. అయితే దీనిపైన చాలామంది కామెంట్స్లో నన్ను డౌట్స్ అడిగారు, దీనిని ఏమంటారు అది ఇదని. దీనిని బిర్యానీ పువ్వు అంటారండి. కిరాణా స్టోర్లో బిర్యానీ పువ్వు అంటే ఇస్తారు. ఇది వేయడం వలన పప్పుచారుకైతే చాలా చాలా టేస్ట్ వస్తుంది. ఈ ఫ్లేవర్ అనేది మనం పప్పుచారు తింటుంటే మనకు హోటల్లో తిన్న పప్పుచారు టేస్ట్ గుర్తొస్తుందండి, అంత చాలా బాగుంటుంది. కాబట్టి అస్సలు స్కిప్ చేయకండి, కంపల్సరీ వేసుకోండి, టేస్ట్ సూపర్గా ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్నాను. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఉల్ టమాటా ముక్కలు వేసుకొని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి.
రాతి పువ్వు వేయడం వలన పప్పుచారుకు చాలా టేస్ట్ వస్తుందన్న విషయాన్ని గుర్తుంచుకోండి, కంపల్సరీ వేసుకోండి అది. తర్వాత ఒక అర టీ స్పూన్ వరకు మెంతుల పొడి వేసుకోవాలి. చూడండి, అర టీ స్పూన్ వరకు మెంతుల పొడి వేయాలి. ఈ పొడి వేయడం వలన కూడా పప్పుచారుకు మరింత టేస్ట్ పెరుగుతుంది. అయితే మెంతులను మనము డ్రై రోస్ట్ చేయనవసరం లేదండి. మామూలు మెంతులను డైరెక్ట్గా మిక్సీలో పట్టుకొని పెట్టుకోవాలి. ఎప్పుడు పప్పుచారు చేసినా ఈ రెండు మెయిన్ ఇంగ్రీడియంట్స్ వేయండి, మెంతుల పొడి, బిర్యానీ పువ్వు. ఇది వేయడం వలన మీరు పప్పుచారు చేస్తుంటే మీ పక్కకున్న నాలుగైదు ఇండ్ల వరకు కూడా వాసన వస్తుంది, టేస్ట్ చాలా బాగుంటుంది. కంపల్సరీ మీరు పప్పుచారు ఏ పప్పుచారు చేసినా బిర్యానీ పువ్వు, ఒక అర టీ స్పూన్ వరకు మెంతుల పొడి, మెంతులను ఫ్రై చేయకుండానే వేసుకోవాలి, ఆ పొడి వేసుకోండి, బాగుంటుంది టేస్ట్. ఇవన్నీ వేసిన తర్వాత మనం టమాటా రసం రెడీగా పెట్టుకున్నాం కదా, అప్రాక్సిమేట్లీ ఒక వన్ లీటర్ వరకు టమాటా రసం తీసి పెట్టుకున్నాము. వన్ లీటర్ వరకు ఉన్న టమాటా రసాన్ని ఇందులో వేసుకొని హై ఫ్లేమ్లో ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు మరిగించుకోవాలి. చూడండి, టమాటా రసం అనేది ఇలా లిక్విడ్గానే ఉండాలండి. లిక్విడ్గా ఉంటేనే పప్పుచారు చాలా బాగుంటుంది. అంతేకాదు, ఈ పప్పుచారు కొంచెం పల్చగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. కొంచెం తక్కువగా అనిపిస్తే తర్వాత కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు ఇలా హై ఫ్లేమ్లో టమాటా రసాన్ని మరిగించుకోవాలి. ఇలా టమాటా రసం మరిగేటప్పుడే మనం రుద్ది పెట్టుకున్న పప్పును ఇందులోకి యాడ్ చేసుకోవాలండి. అయితే మీరు పప్పును చూసుకుంటూ యాడ్ చేసుకోండి. మరీ చిక్కగా ఉంటే పప్పును కొద్దిగా పక్కకు పెట్టేసుకోండి. అయితే నేను తీసుకున్న వన్ కప్పు కందిపప్పు పర్ఫెక్ట్గా సరిపోయింది. టమాటా రసము, పప్పు అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయాయి. చూడండి, టమాటా రసంలోని పప్పు చారు అనేది ఇదే విధంగా ఉండాలి, చిక్కగా ఉండకూడదు. ఇలా లిక్విడ్గా ఉంటేనే బాగుంటుంది. పప్పు వేసిన తర్వాత కూడా మరొక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగించుకోండి. చివరగా ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియాల పొడి వేయండి. చివరగానే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర లాస్ట్లో వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. కొత్తిమీర వేసిన తర్వాత కూడా హై ఫ్లేమ్లో మరొక రెండు నిమిషాల పాటు మరిగించుకోండి. చూసారు కదా, చివరిగా పప్పుచారు కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా ఉండాలి. మరీ చిక్కగా కాకుండా మరీ లిక్విడ్గా కాకుండా ఇలా మీడియంగా ఉంటేనే టమాటా పప్పుచారు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు హై ఫ్లేమ్లో మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మన టమాటా పప్పుచారు రెడీ అయిపోయింది.
చూసారు కదండి, ఎంతో టేస్టీగా ఉండే టమాటా పప్పుచారు రెడీ అయిపోయింది. ఇక మీరు అన్నంతో టేస్ట్ చేయండి, చాలా బాగుంటుంది. ఈ పప్పుచారు ప్రిపేర్ చేసుకున్న రోజు మీ ఇంట్లో చెప్పండి అన్నం డబల్ క్వాంటిటీలో వండమని. ఎందుకంటే మీరు ఒక ప్లేట్ తినాల్సింది టూ ప్లేట్స్ తింటారు. దీని టేస్ట్ అంత బాగుంటుంది. ఖచ్చితంగా నేను చూపించిన ప్రకారం ప్రతి ఒక్కటి మెజర్మెంట్ ప్రకారము టిప్స్ ఫాలో అయ్యి
ఖచ్చితంగా అలాగే ట్రై చేస్తే అస్సలైన టమాటా పప్పుచారు అంటే ఇది అని మీరే అంటారు. మరి ఇంకా ఆలస్యం ఎందుకు, వెంటనే మీరు కూడా పప్పుచారు ప్రిపేర్ చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో షేర్ చేయండి.
టమాటో పప్పుచారు చూశారు కదా, ఇప్పుడు టమాటా రసాన్ని ఎలా పెట్టాలో చూసేద్దాం.
టమాటో చారు ప్రిపరేషన్కు ముందుగా నేను ఒక అర కేజీ వరకు టమాటాలను తీసుకుంటున్నాను. ఈ విధంగా అర కేజీ టమాటాలను ముందుగా కడిగేసి ఇలా పీసెస్గా కట్ చేసి పెట్టుకోవాలి. అయితే టమాటాలు త్వరగా ఉడకాలంటే ఈ విధంగా కుక్కర్లో వేసి ఉడికించుకుందాము. ఒకవేళ కుక్కర్లో కాకుండా మీరు మామూలుగా గిన్నెలో కూడా ఉడికించుకోవచ్చు. కొద్దిగా ఫాస్ట్గా కావాలంటే ఇలా కుక్కర్లో వేసి ఒక వన్ గ్లాస్ వరకు వాటర్ పోసుకొని పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. కుక్కర్ యొక్క లిడ్ పెట్టేసి ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. టూ విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి కుక్కర్ యొక్క లిడ్ తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా చారుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక నాలుగు ఐదు పచ్చిమిర్చి తీసుకోవాలి, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఒక రెండు మూడు ఎండుమిర్చి కట్ చేసి పెట్టుకోండి, ఒక చిన్న క్యారెట్ ముక్కను ఇలా కట్ చేసి పెట్టుకోవాలి, కొన్ని కర్రీ లీవ్స్. ఇప్పుడు మనము కుక్కర్లో ఉడికించుకున్న టమాటాలు చల్లారిన తర్వాత దీంట్లోకి కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ మనము దీని నుండి టమాటా రసాన్ని ఈ విధంగా తీసి పెట్టుకోవాలి. అయితే టమాటా రసం అనేది ఇలా లిక్విడ్గా ఉండాలండి, చిక్కగా ఉండకూడదు. ఇలా కొంచెం పల్చగా ఉంటేనే టమాటా రసం అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే కంప్లీట్గా చల్లారిపోయిన తర్వాత ఈ విధంగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టేసుకొని దీంట్లోకి ఒక ఐదు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ వరకు ఆవాలు, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, పావు టీ స్పూన్ వరకు ఇలా మిర్చి సీడ్స్ వేసుకోండి. సీడ్స్ వేయడం వలన టేస్ట్ చాలా బాగుంటుంది, చూడ్డానికి కూడా బాగుంటుంది. తర్వాత కొన్ని మెంతులు యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక వన్ టీ స్పూన్ వరకు మినప్పప్పును వేసుకోవాలి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగి పెట్టుకున్న క్యారెట్ పీసెస్ ఇవన్నీ వన్ బై వన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత కొన్ని కర్రీ లీవ్స్ వేసుకోండి. తర్వాత ఒక నాలుగు ఐదు వెల్లుల్లి రెబ్బలను కూడా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. ఇవి వేసినవన్నీ మనము ఒక రెండు నిమిషాల పాటు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ పీసెస్ అన్నీ ఆయిల్లో మగ్గిపోతేనే మనకు రసం అనేది టేస్ట్ బాగుంటుంది. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోండి. ఒక వన్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక అర టీ స్పూన్ వరకు పసుపు వేసుకొని మరొక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత మనము టమాటా నుంచి తీసి పెట్టుకున్న రసాన్ని యాడ్ చేసుకోవాలి. చూడండి, టమాటా రసం అనేది ఇలా లిక్విడ్గా ఉంటేనే టమాటా చారు అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి మనము టమాటాలు ఉడికించుకున్న తర్వాత చల్లారిన తర్వాత కొన్ని కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ ఈ విధంగా టమాటా రసం తీసుకోవాలి. అయితే కన్సిస్టెన్సీ అనేది మనకి ఇలా లిక్విడ్గా ఉంటే బాగుంటుంది. తర్వాత దీనికి సరిపడా సాల్ట్ వేసాను నేను. ఒక వన్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడి వేయాలి. మిరియాల పొడి వేయడం వల్ల టమాటా చారుకు మరింత టేస్ట్ అనేది వస్తుంది.
తర్వాత ఇవన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కలిపేసుకొని తర్వాత ఇప్పుడు హై ఫ్లేమ్ టర్న్ చేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మరిగించుకోవాలి. చివరిగా కొత్తిమీరని వేసేసుకొని మరొక నిమిషం పాటు మరిగించేసి స్టవ్ ఆఫ్ చేసుకుంటే టమాటా చారు రెడీ అయిపోయినట్టే. చూసారు కదా, స్టవ్ ఆఫ్ చేసే ముందు కన్సిస్టెన్సీ అనేది పర్ఫెక్ట్గా ఇలా ఉండాలి. మనకు చల్లారిన తర్వాత ఇది కొంచెం చిక్కగా అవుతుంది. కానీ టమాటా రసం ఎప్పుడైనా పల్చగా ఉంటేనే మనము అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. ఇలా కొత్తిమీర వేసిన తర్వాత ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే టమాటా చారు రెడీ అయిపోతుంది.